Welcome to Netaji T V channel, my dear students and friends. Let's see today newspaper. ఈరోజు పేపర్లో ఎవరైనా మహానుభావులు నిరుద్యోగం గురించి కానీ, నిరుద్యోగ భృతి గురించి కానీ, నిరుద్యోగుల సమస్యల గురించి కానీ రాస్తే వాళ్ళకు వేల వేల దండాలు. Let's coming to the point. ఈనాడు పేపర్లో ఏం జరిగిందో చూద్దాం ఒకసారి. ఏమి ఇచ్చారు వాళ్ళు information. Let's see. First page మొత్తం కూడా యాడ్స్ ఇచ్చాడు మహానుభావుడు. సెకండ్ పేజ్ ఛాంపియన్ పేజీలో పంజాబ్ విజయం సాధించిందట ఎట్టకేలకు. ఐదు ఓటముల తర్వాత మళ్ళీ విజయం అట. మెరిసిన Rahul, Mayank, Gayle. Rahul sixty one not out. తర్వాత నీట మునిగిన రైఫిల్లు, పిస్టల్ అట. గగన్ కలలపై నీళ్లు. దేని గురించి కావచ్చు ఇది? ఓకే ఓకే క్రీడాకారులకు శిక్షణ ఇచ్చే ఉద్దేశంతో, రైట్. ఇది మీరు చూసుకోవచ్చు. శ్రేయస్ గాయం తీవ్ర తెంతానిచ్చాడు. తర్వాత సెకండ్ పేజీలో మెయిన్ న్యూస్ అనమాట. భారీ వర్షాలు, వరదల నష్టం ఐదు వేల కోట్లట అండి. ఫైవ్ థౌజండ్ క్రోర్స్ లాస్ అంట. ఆశల సాగుపై ఆశని పాతమట. భారీ వర్షాలకు తుడిచిపెట్టుకుపోయిన పంటలు. తక్షణ సాయము పదమూడు వందల యాభై కోట్లు ఇవ్వాలని ప్రధానికి లేఖ. ఈ డబ్బులు ఇస్తే ఏం చేస్తారో చెప్పరు, సహాయం అడుగుతారు. పదమూడు వందల యాభై కోట్లు అడిగారు. ఆల్రెడీ నిరుద్యోగ భృతికి కొన్ని కోట్లు కేటాయించారు ఫిబ్రవరి టూ థౌజండ్ ఎయిటీన్లో. ఇంతవరకు ఒక రూపాయి ఖర్చు పెట్టలే. ఇప్పుడేమో పదమూడు వందల యాభై కోట్లు కావాలట. ఇది ఐదు వేల కోట్లు లాస్ అయితే. యాభై మంది మృతి అట. ఏడు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలు మునిగిపోయాయట. మృతుల కుటుంబాలకు ఐదేసి లక్షల సహాయం, ఫైవ్ ల్యాక్స్. వరద బాధితులకు నిత్య అవసరాలు మూడేసి దుప్పట్లు. జిహెచ్ఎంసికి సాయం ఐదు కోట్లు. వీళ్ళకేమో పదమూడు వందల యాభై కోట్లు కావాలి, జిహెచ్ఎంసికి ఐదు కోట్లు ఇచ్చారట కేసీఆర్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఒకటి చెరువు కట్టలు తెగాయట. ఇరవై ఆరు చెరువు కట్టలకు బొంగలు పడ్డాయి. జల వనరుల శాఖకు యాభై కోట్ల వరకు నష్టం జరిగింది. పంచాయతీరాజ్ రోడ్లు నాలుగు వందల డెబ్బై ఐదు చోట్ల దెబ్బతినడం, రెండు వందల అరవై ఐదు తొమ్మిది చోట్ల తెగిపోవడం ద్వారా రెండు వందల తొంభై ఐదు కోట్ల నష్టం వాటిల్లింది. ఆర్అండ్బి రహదారులు నూట పదమూడు చోట్ల దెబ్బతిని నూట ఎనభై నాలుగు కోట్ల నష్టం సంభవించింది.
జాతీయ రహదారుల పరిధిలో పదకొండు కోట్ల మేర నష్టం వాటిల్లింది. యాసంగిలోను నిర్ణీత పంటల సాగు. అధికారులు చెప్పిన పంటలే వేయండి, మంచి ధర పొందండి, రైతులకు ముఖ్యమంత్రి కేసీఆర్ సూచన. యాభై లక్షల ఎకరాల్లో వరి, పదిహేను లక్షల ఇతర పంటలకు ప్రణాళిక. ఎరువులు, విత్తనాలు సిద్ధంగా ఉన్నాయని వెల్లడి. ఇది పరిస్థితి అనేది. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం కిలాషాపురంలో కూలిన సర్వాయి పాపన్న కోట గోడ. ఇది ఫస్ట్ టైం అంటే కూలిపోవడం. చెదిరిపోయిన చారిత్రక కట్టడమట. నేటి నుంచి బతుకమ్మ పండుగ, ఇళ్ల వద్దనే పూల పండుగ. ఎవరిది తప్పు? ప్రణాళిక లేని నగరీకరణ, ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలే వరదకు ముఖ్య కారణాలు. నిపుణుల విశ్లేషణ, పరిష్కారానికి సూచనలు. అది సాధ్యమయ్యే పని కాదు. కానీ తెలంగాణ సోనా బియ్యంతో మేలట. గ్లూకోజ్ స్థాయి స్థాయి నియంత్రణ, బ్రాండ్ ఇమేజ్ కల్పనపై ఐఎస్బి అధ్యయనం కొలిక్కి. చైనా ఫోన్లకు స్మార్ట్గా కట్టడి. ఏందో అది కథ. జిఎస్టి పరిహారానికి కేంద్ర రుణం, ఇదో కథ. ఇక ఆర్థిక లోటు కిందికి రాకుండా ప్రత్యేక గవాక్షం, వడివడిగా వెలుగుల దిశగా ఎన్టీపీసీ తెలంగాణ ప్రాజెక్టు. చేతులు ఖాళీ లేవు, వెళ్ళు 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 శ్రీధర్ కార్టూన్. ఆహారం వృధా, ఆహార దినోత్సవం. రెండో పేజీలో ఐదు వేల కోట్లు కావాలట. ఇదిగో కేసీఆర్ గారు, కేటీఆర్, హరీష్ రావు లేడు, ఒకటే ఫ్యామిలీ. నిర్ణీత యాసంగిలోను నిర్ణీత పంటల సాగట యాసంగిలోని, అదేందో కథ. జేఎన్టీయూ పరిధిలో నేటి పరీక్షలు కూడా వాయిదా వేస్తున్నారు. అన్ని అన్ని పరీక్షలు వాయిదా ఈరోజు కూడా. న్యాయ వ్యవస్థ స్వతంత్రతకే ముప్పు, ఇదో కథ. కోర్టు ధిక్కరణ, తెలంగాణ మాజీ అడ్వకేట్ జనరల్ కె రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు. ఇంజనీరింగ్ సీట్లు తొంభై వేల మూడు వందల నలభై ఐదు జేఎన్టీయూ పరిధిలో తాజాగా అందుబాటులోకి. ఆరు కొత్త కోర్సుల్లో పద్దెనిమిది వేల రెండు వందల పది సీట్లకు ప్రతిపాదన. ఎల్ఆర్ఎస్ పొడవు గడువు పొడిగింపు. నిన్ను ఎవరు పొడిగించమన్నారు, ఎందుకు ఏమన్నారు, ఇదో పెద్ద ఎవరికి అట్టట్లేదు ఊర్లలో పల్లెటూరులో. ఎల్ఆర్ఎస్ మొత్తం మర్చిపోయారు. ఓటు తీర్పుతో తెరాసకు బుద్ధి చెప్పండి, దుబ్బాకలో పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీడో దుర్మార్గుడు. భార్య తల నరికి గడప ముందుంచాడు. ఆలిపై అనుమానంతో ఓ భర్త ఘాతుకం. అది దారుణం. ఇది ఎమ్మెల్యే కిషన్ రెడ్డికి చేదు అనుభవం. మేడిపల్లిలో స్థానికులను అదుపు చేస్తున్న పోలీసులు. బందోబస్తుతో గ్రామంలోకి వస్తున్న ఎమ్మెల్యే.
కాన్వాయ్పై చెప్పులు, రాళ్ళు. పదో తరగతి పూర్తయ్యాక సిఏ ఫౌండేషన్ కోర్సుకు రిజిస్ట్రేషన్. కర్ణాటక, రాజస్థాన్లకు పండగ రైళ్లు. ఆర్టికల్స్. ఆకలు ఆకలి కేకలేని ప్రపంచం కోసం నేడు ప్రపంచ ఆహార దినోత్సవం అటండి, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కరీంనగర్ న్యూస్, లోకల్. ఇంకేమైనా ఇచ్చిన ఉపయోగపడే న్యూస్ అంటే నెక్స్ట్ అంతే. ఇది బిజినెస్ న్యూస్. నా ఆంధ్రజ్యోతి చూడండి ఒకసారి. ఏబిఎన్ ఏబిఎన్లో న్యాయమూర్తుల ప్రతిష్టకు దెబ్బతీసే కుతంత్రం, జగన్ లేఖ న్యాయ వ్యవస్థ స్వతంత్రపై దాడి. అది ఏపీ న్యూస్ గురించి. వరద నష్టం ఐదు వేల కోట్లు ప్రాథమికంగా అంచనా వేసిన సర్కారు. తక్షణ సాయంగా పదమూడు వందల యాభై కోట్లు ఇవ్వండి. మనది చాలా ధనిక రాష్ట్రం కదా సార్, మనకు డబ్బులు ఎందుకు సార్ మనకి? అధైర్యపడకండి, అండగా ఉంటాం. రాజధాని ముంపు ప్రాంతాల్లో కేసీఆర్ పర్యటన, కేటీఆర్ పర్యటన. నల్లగొండ జిల్లా ఆర్జాల బావి సమీపంలో వర్షానికి తుడిచిపెట్టుకుపోయిన వరి, నీరు కన్నీరు, కొట్టుకొస్తున్న శవాలు. రాజధానిలో ఒకే రోజు పన్నెండు మృతదేహాలు లభ్యం. బాధాకరం. నెలాఖరు వరకు ఎల్ఆర్ఎస్ గడువు పొడిగింపు. గురువారం నాటికి పంతొమ్మిది లక్షల దరఖాస్తులు. ఇది ఇంతకుమించి ఏమీ లేదు సాక్షిలో కూడా. వెలుగు పేపర్ చూద్దాం ఒకసారి. సర్కార్ నిర్లక్ష్యమే ముంచింది, అలర్ట్ చేసింది లేదు, ఆదుకున్నది లేదు, నిద్ర లేకుండా బతుకుతున్నాం. చూడంత బాధాకరం వీళ్ళు. మూసీ పక్కన శంకర్ నగర్లో ఇది పరిస్థితి.
చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత బాధాకరం అంటే. చూడండి ఒకసారి ఎంత బాధాకరం. ఉప్పల్లోని నీట మున్న ఓ కాలనీలో బోట్లో పర్యటిస్తున్న ఎమ్మెల్యే సుభాష్ రెడ్డిని నిలదీస్తున్న మహిళ, సావాలనా బతకాలనా? ఇది ఇవి ఇవి రావు పేపర్ల. నమస్తే తెలంగాణలో. ఐదు వేల కోట్ల నష్టం. నీటిలోని వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్న కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి వచ్చినా పట్టించుకోరా, అధికారుల తీరుపై కిషన్ రెడ్డి ఆగ్రహం. కాలనీలు మునగకుండా చర్యలు తీసుకుంటాం. ఓల్డ్ సిటీలో పర్యటిస్తున్న మంత్రి కేటీఆర్. ఇక్కడ చూడండి, ఇంకా నడుం లోతు నీళ్ళలోనే బండ్లగూడ అలీనగర్ గ్రేటర్లో ముప్పై ఒక్క మంది మృతి, ఇరవై ఐదు మంది కరెంట్ షాక్తో ఆరుగురు, ముప్పై ఐదు వేల ఇండ్లకు కరెంటు కట్టు. ఇది వెలుగు పరిస్థితి. సాక్షి పరిస్థితి చూద్దాం ఒకసారి. వివేక్ ఒబెరాయ్ ఇంట్లో పోలీసుల తనిఖీలు. ఇది మోదీకి కారు లేదు, అప్పులు లేవు, ఆస్తులు రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు. తాజాగా తన ఆస్తులు అప్పుల వివరాలు ప్రకటించారు. ఈ ఏడాది జూన్ ముప్పై నాటికి ప్రధాని మోదీ ఆస్తుల విలువ రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు. గతేడాదితో పోలిస్తే ఆయన ఆదాయం ముప్పై ఆరు లక్షలు పెరిగిందట. ఆస్తుల వివరాల ప్రకారం మోడీకి సొంత కారు లేదు, ఆయనకు అప్పులు కూడా లేవు. రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలట ఆయన ఆస్తి. వలసదారులకు బైడెన్ వాగ్దానం, గెలిస్తే పౌరసత్వం. మెలానియా వెల్లడి, ట్రంప్ కుమారుడికి కరోనా. ఇంత బాధాకరం చూడండి ఎట్లుందో పరిస్థితి. హైదరాబాద్ ఐదు వేల కోట్ల నష్టం, తక్షణ సాయంగా పదమూడు వందల యాభై కోట్లు కావాలట. ఇక్కడ చూడండి, ఆందోళన వద్దు, అండగా ఉంటాం. గురువారం హైదరాబాద్ శ్రీరామ్ నగర్ బస్సులో వరద బాధితులు పరామర్శించి సమస్యలు అడిగి తెలుసుకుంటున్న మంత్రి కేటీఆర్. పార్కుల్లో సీసీటీవీలు, ప్రజలు గుంపులుగా చేరకుండా పర్యవేక్షణకు ఏర్పాట్లు. యాసంగిలో యాభై లక్షల ఎకరాల వరి, గృహహింస బాధితురాలికి ఊరట. సచిన్ జోషిపై గుట్కా కేసు, ఎల్ఆర్ఎస్ గడువు ముప్పై వరకు పొడిగింపు. అంతే. నమస్తే తెలంగాణ చూద్దాం ఒకసారి.
చూడండి, విపత్తు వీరుడట, ఐదు వేల కోట్ల నష్టం, జిహెచ్ఎంసీ ఆహారం అందిస్తున్నట్టుగా ఇచ్చారు ఒకటి. తక్షణ సాయంగా పదమూడు వందల యాభై కోట్లు ఇవ్వండి, ప్రధాని మోదీకి సీఎం కేసీఆర్ లేఖ. మంత్రి కేటీఆర్ ఫోటో, ఇక్కడ కేసీఆర్ ఫోటో. ఎల్ఆర్ఎస్ గడువు పొడిగింపు, పంపాలో స్నానాలు నిషిద్ధం, శబరి యాత్రకు మార్గదర్శకాలు జారీ, కరోనా నెగటివ్ సర్టిఫికేట్ తప్పనిసరట, న్యాయ వ్యవస్థపై దాడి అని ఇచ్చారు. జనవరి నుంచి సరళ జీవన బీమానట. పత్తి సాగులో రెండో స్థానం అట, తొలి స్థానంలో మహారాష్ట్ర, మూడో స్థానంలో గుజరాత్ అట. తెలంగాణ రెండో స్థానం అట, మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్ ఎట్లాగా ఉంటుంది, గుజరాత్ మూడో ప్లేస్ అంట. ఇది పరిస్థితి. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఏ న్యూస్ పేపర్లో కూడా కనీసం ఎలక్షన్ల ముందైనా నోటిఫికేషన్ ఇస్తామని కానీ ఎవడు రాయలేదు. మీకు ఒక విషయం అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు వీలైతే ఫ్రీగా మెటీరియల్ చదువుకుంటూ శ్రీ నేతాజీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ ఒక్క రూపాయికో రెండు రూపాయలకో మూడు రూపాయలకో ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. లేదు అంటే సొంతంగా గవర్నమెంట్ బుక్స్ కొనుక్కొని ప్రిపేర్ అవ్వండి. ఎలాంటి ప్రైవేటు యాప్ల జోలికి వెళ్ళకండి, ప్రైవేటు పుస్తకాల జోలికి వెళ్ళకండి, సొంతంగా ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎట్లా అంటే ఎస్ఐ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఉంది notification, two thousand twenty three డిసెంబర్లో ఉండే అవకాశం ఉంది. చెప్పలేము, అది కూడా మనం కనుక ప్రెజర్ చేస్తే ఇంకొక సిక్స్ మంత్స్ ముందే రావచ్చు, కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ లోపే వచ్చేస్తుంది notification, no doubt at all. మీ ఏ చెక్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇక group one, group two, group three అయితేనేమో two thousand twenty four March లోపు వచ్చే అవకాశం ఉంది, లోపే వచ్చేస్తుంది. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఖచ్చితంగా వచ్చేస్తుంది నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పటికే పదిహేను అయింది గ్రూప్ వన్ వచ్చి. చూద్దాం. సో మీరు మాత్రం ప్రైవేట్ జాబ్ వదలకండి, చేసేవాళ్ళు చేసుకుంటూనే ప్రిపేర్ అవ్వండి. కొందరు గాలి గాలి చెప్తా ఉంటారు, మానేయండి, మా దగ్గర రండి, కోచింగ్ రండి, ప్రైవేట్ జాబ్ మానేయండి, పార్ట్ టైం జాబ్ మానేయండి. ఎందుకంటే వాడికి మన బాధ తెలియదు, వాడికి కావాల్సిన పైసలు కావాలి. అది కోచింగ్ ఫీజు అంటే కదా, ప్రైవేట్ కోచింగ్ ఫీజు, యాప్ల ఫీజులు, ఏమైనా బాధ వారికి ఉంటుందండి. కాబట్టి మా ప్రైవేట్ టీచర్ల పరిస్థితులు బాగాలేదండి ఎవరు కూడా. సో వాళ్ళు బాగాలేదని చెప్పి వాళ్ళు ఒక్కరు బాధపడుతున్నారని చెప్పి మీరు వేల మంది ఉన్నారు, మీరు మీరేమో ముప్పై ఐదు లక్షల మంది, మొత్తం ప్రైవేట్ ఫ్యాకల్టీ ఏమో ఒక పదివేల మంది ఉన్నారు. పదివేల మంది కంటే ఎక్కువ ముప్పై ఐదు లక్షల మంది ఇంపార్టెంట్ నా దృష్టిలో. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మోసపోవద్దు, లాస్ కావద్దు. కరోనా టైం కాబట్టి ప్రతి రూపాయి ఇంపార్టెంటే. ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత వాడు ఛాయ్ కూడా దాపేయడు, అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఇంకా ఛాయ్ కూడా అంత దీనంగా ఉంటుంది పరిస్థితి. ఇప్పటికే స్టార్ట్ అయింది పరిస్థితి, ఆర్థిక మాంద్యం స్టార్ట్ అయిపోయింది, ఫైనాన్షియల్ క్రైసిస్ అంటాం దాన్ని. Friends, be careful. So మన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా విషయం మీద మాట్లాడాలనుకున్నా కింద కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి మిమ్మల్ని కూడా లైవ్లోకి తీసుకుంటా. ఎవరైనా మాట్లాడాలనుకుంటే నిరుద్యోగుల్ని, మీరు ఏ జిల్లా అయినా పర్లేదు, ఇక్కడ నుంచి మీకు లైవ్ నేను అవకాశం కల్పిస్తాను. కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాలు, మీ ప్రాబ్లమ్స్, మీ అభిప్రాయం ఏంటి, నా వరకు వీలైతే సాయం చేయడానికి ట్రై చేస్తాను. నిరుద్యోగి బచావో, అన్ఎంప్లాయ్ బచావో. Thank you very much.